ఆయన నిద్రపోరు కదా, ఎప్పుడు ఆలోచించే మనిషి. ఇమీడియట్గా ఒక విజన్ డాక్యుమెంట్ క్రియేట్ చేయండి, ట్వంటీ ఫార్టీ సెవెన్కి దేశంలోనే అత్యున్నతమైన రాష్ట్రంగా మనది ఉండాలి, మీరు స్టార్ట్ చేసేయండి అన్నారు. అసలు టైం కూడా లేకుండా అనమాట. అట్లా స్టార్ట్ చేసేటప్పుడు సరే సార్ మోడల్ ఏం చేయాలి అన్నారు. అంటే స్మార్ట్గా స్మార్ట్ ప్రిన్సిపల్ వాడండి అన్నారు. ఆయన ఇమీడియట్గా స్మార్ట్ అనగానే పక్కనున్న ఐఏఎస్ ఆఫీసర్స్ అవనివ్వండి, మిగతా ఆఫీసర్స్ అందరూ కూడా ఈయనకి టెక్నాలజీ అంటే బాగా ఇష్టం, అందుకని చెప్పి స్మార్ట్ అంటే ఏదో కంప్యూటరైజేషన్ అంతా హైటెక్గా ఏదన్నా పెట్టమంటారేమో అని అన్నారు. ఆయన సింపుల్గా ఫైవ్ ఆ ఫైవ్ ఆల్ఫాబెట్స్ని ఎన్లార్జ్ చేసి చెప్పారు. స్మార్ట్ అంటే S simple, M moral, A accountable, R responsive, last ఇంకేముంటుందండి ఇంకా ట్రాన్స్పరెన్సీ. టెక్నాలజీగా చూడండి ఎంత సింపుల్గా, ఎక్కడా టెక్నాలజీ లేదు. Simple, moral, accountable, responsive, transparent. దీని బేసిస్లో డాక్యుమెంట్ మీరు తయారు చేయండి, ఆటోమేటిక్గా it will develop by itself అన్నారు. సెకండ్ పాయింట్, దావోస్కి వెళ్తున్నారు, కొత్త రాష్ట్రం, ఉద్యోగ కల్పన చేయాలి, ఇండస్ట్రీస్ తీసుకురావాలి అంతా కూడా నోట్స్ రాసి ఇమ్మన్నారు, నోట్స్ రాసి ఇచ్చాను. దావోస్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆయనతో పాటు వెళ్ళిన కృష్ణకిషోర్ గారు వీళ్ళందరూ ఇంత పెద్ద నోట్స్ రాసి ఇచ్చావు, కాస్త సింపుల్గా ఒక పది పాయింట్లే చెప్పు, ఆ పది పాయింట్లో సార్కి ఇచ్చే టైం కూడా అక్కడ నైన్టీన్ మినిట్స్ అంత ఉంటుంది లార్జర్ స్టేజ్ పైన, నైన్టీన్ మినిట్స్లో అయితే నేను తగ్గించి ఒక పది పది పన్నెండు పాయింట్లు రాసి ఇచ్చాను. ఆయన విజన్ ఎట్లా ఉంటుందంటే, ఇందాక ఒక వక్తలు చెప్పారు, what C B N thinks today India thinks tomorrow అంటారు. But I can confidently say what C B N thinks today, the next generation what it needs he thinks today it's. ఆ ఇన్సిడెంట్ నేను ఎందుకు చెప్తున్నానంటే, రాసిచ్చిన పాయింట్లో ఆయన ఓన్లీ త్రీ పాయింట్స్ సెలెక్ట్ చేసుకుని చెప్పారు అక్కడ స్పీచ్లో. విపరీతమైన కవరేజ్ వచ్చింది ఆ స్పీచ్కి. ఆయన అన్నారు రెండు వేల పదిహేను జనవరిలో నేను చెప్తాను, మన లైఫ్ అంతా ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ గవర్న్ చేస్తుంది, మన లైఫ్ మన చేతిలో ఉండదు, వచ్చే టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో చూసుకోండి, I O T is going to govern the life అన్నారు. ఇవాళ ఐఓటీ గవర్న్ చేయట్లేదండి మీ లైఫ్ని. రెండోది డేటా. రవి గారు తెలుసు, అందరు యూఎస్లో కానీ అంత డేటా పైన పైకి వచ్చిన కంపెనీలు ఇవాళ మెటా అవనివ్వండి, గూగుల్ అవనివ్వండి, ఏ స్టేజ్కి వెళ్ళి. ఆయన రెండు వేల పదిహేనులో అన్నది ఏంటంటే, data is the next crude oil.
క్రూడ్ ఆయిల్ ఇవాళ మనం దిగుమతి చేసుకుని ఎన్ని బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెడతాము, అట్లా data is the most important ఇదవుతుంది crude oil of the world అని చెప్పేసి అని అన్నారు. ఇంత ముందు ఆలోచన ఉండి ఒక రాజకీయ నాయకుడు అట్లా ఆలోచిస్తారు అని ఆలోచించగలమని చెప్పండి? I don't think. ఇండియాలో నేను ఎంతోమందిని కలిసాను. Before coming to government I was an investment banker. Even today I'm an investment banker. Nearly one two hundred top industrialist అందరినీ కలిసినండి. ఈ టైప్ ఆఫ్ విజనరీ థింకింగ్ మాత్రం ఎవ్వరంటే ఎవ్వరికీ లేదండి. అందరు అంటారు కానీ రీఎలెక్ట్ చేసుకోవాలి అని అంటారు ఒక మాట. కానీ నేను అనేది ఏంటంటే కాపాడుకోవాలి. ఆయన ఒక ఆస్తి, He's a national treasure. అది ఇంకొక సింపుల్ పాయింట్ ఒకటి, ఆయన చేసిన పని చాలామంది తెలియనే తెలియదు అసలు. కోవిడ్ వచ్చిందండి, ప్రతిపక్షంలో ఉన్నారు, ఎలక్షన్ అయిపోయింది. మామూలుగా అయితే కాస్త రెస్ట్ తీసుకుంటారు, లేకపోతే ఐదు సంవత్సరాలు ఉంది కదా ఆలోచిద్దాం అనుకుంటారు. Global Forum for Sustainable Transformation అని ఒక థింక్ ట్యాంక్ పెట్టారు సార్. ఆయన ఫౌండర్ చైర్మన్, నేను one of the founder directors అంతా కూడా. కోవిడ్ రాగానే ఆయన ఇమ్మీడియట్గా ఫస్ట్ చేసింది ఏంటంటే, మా జిఎఫ్ఎస్టీలో మీరందరూ కలవండి, డేటా సైంటిస్ట్ని రిక్రూట్ చేయండి, కోవిడ్ పైన మొత్తం డేటా స్టడీ చేసి కంట్రీలోది ఎప్పటికప్పుడు రెస్పాన్స్ టైం ఏ విధంగా చేయాలి, ఏమి చేయాలంటే చాలామందికి బయట తెలియని విషయం. We paid twenty lakh rupees as salaries to data scientist every month for fourteen months Covid time అప్పుడు చేసి న్యూస్ లెటర్ చేసేవాళ్ళం. ఎవ్రీ సండే ఫోర్ అవర్స్ ఆయన స్పెండ్ చేసి న్యూస్ లెటర్ అంతా కూడా చెక్ చేసిన తర్వాత ఆ న్యూస్ లెటర్ ప్రధానమంత్రి గారికి, నీతి ఆయోగ్కి పంపించేవాళ్ళం. అది ఎంత పాపులర్ అయిందంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎవరినైతే ఇవాళ దేశం మొత్తం టాలెస్ట్ లీడర్ కింద చూస్తారో, every Monday he used to ask at eleven o'clock whether C B N's letter has come or not. ఇది ఫ్యాక్ట్ ఇది. ఎందుకంటే ఒక్క గంట లేట్ అయితే నాకు కాల్ వచ్చేది పిఎంఓ ఆఫీస్ నుంచి, మీ న్యూస్ లెటర్ ఏదని. అంత ఎఫర్ట్ పెట్టి కోవిడ్ టైం అప్పుడు కూడా ఒకంత మేజర్ క్రైసిస్ టైం అప్పుడు ఆయన టైం స్పెండ్ చేశారంటే ఆయన ఎలాంటి టైప్ ఆఫ్ లీడర్ అని ఆలోచించండి. He's a treasure అండి, కాపాడుకోవాలంతే. ఈ సింపుల్ కొన్ని ఇష్యూస్ బయట తెలియాలని చెప్పేసి చెప్పాను. టైం కూడా షార్ట్ ఉంది కాబట్టి ఇంకెక్కువ కూడా చెప్పడానికి ఆస్కారం కూడా లేదు. Thank you so much. Thank you.